Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. లాభసాటిగా గొర్రెలు, మేకల పెంపకం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ వి సురేష్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది Adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 0873229508 1. వాతావరణ సూచన. ఉమ్మడి Adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 28 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 9 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. Adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర 8% తేమ ఉన్నట్లయితే 6,930 రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర 8% తేమ ఉన్నట్లయితే 7,521 రూపాయలు పలికింది. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా కిసాన్ వాణి కార్యక్రమం 7:50 వరకు ఉంటుంది. లాభసాటిగా గొర్రెల మేకల పెంపకం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ వి సురేష్ సమాధానం జరిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది Adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. నమస్కారం అండి డాక్టర్ వి సురేష్ గారు.
నమస్కారములు.
ఇప్పుడు ఒక శ్రోత, ఒక రైతు సోదరులు ఫోన్ చేశారు, ఆయనతో మాట్లాడదాం. హలో.
హలో, నమస్తే సార్.
నమస్కారం అండి. ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది అనంతపురం జిల్లా కూడేరు మండలం రామచంద్రపురం సార్.
అడగండి, ఏం పేరు మీ పేరు?
మునియప్ప సార్.
మునెప్ప. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
హలో.
అడగండి.
నమస్కారము మునప్ప గారు, చెప్పండి.
హలో, నమస్తే సార్.
నమస్కారములు.
సార్ మేకలు ఉన్నాయి సార్ నాకు.
చెప్పండి, ఏమైతే?
ఎన్నున్నాయి మేకలు?
మేకలు యాభై ఉన్నాయి సార్.
అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు అడగండి.
అదే మేకలు ఉన్నాయి సార్. ఈ చలికాలంలోనూ ఇట్లా ఏం మందులు తప్పుకోవాలో అట్లా చెప్పండి సార్.
ఇప్పుడు వినబడుతుందా? మాట్లాడండి సార్.
హలో,
సన్నగా వినపడుతుంది సార్ది.
ఇప్పుడు
వినిపిస్తుందా ఇప్పుడు?
హలో,
హలో,
వినబడుతుందా?
నీ మాట వినపడుతుంది సార్, సార్ది వినపడలేదు.
మాట్లాడండి.
నమస్కారములు. ఇప్పుడు వినిపిస్తుందా? హలో మునప్ప గారు.
చెప్పండి, వారు వింటారు, రేడియోలో వింటారు, దీంట్లో చెప్పండి.
మనకు ఈ చలికాలంలో ఎక్కువగా ఈ మేకలలో న్యూమోనియా అనేటువంటి వ్యాధి వస్తుంది. ఇది మైకోప్లాస్మా కానీ క్లమిడియా అనేటువంటి ఈ సూక్ష్మ క్రిముల వల్ల ఎక్కువగా వస్తుంది. కాబట్టి చలిగాలులు వీచకుండా మనము షెడ్డులో చాలా వెచ్చగా ఉండేటట్లుగా చూసుకున్నట్లయితే ఈ వ్యాధి సోకకుండా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా వచ్చిన వాటికి షెడ్ ఉంది, మంచిగా వెచ్చగా ఉంచుకోవాలి షెడ్డుని.
షెడ్ ఉంది సార్ నాకైతేను. ఎత్తగా అంటే ఇప్పుడు అంత చినుకులు పడుతున్నాయి సార్ మాకల్లా.
చలిగాలి లోపల అంటే బయట నుంచి లోపలికి రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా మనకు మైకోప్లాస్మా, ఈ న్యూమోనియా అనేటువంటిది ఎక్కువగా వస్తుంది మైకోప్లాస్మా ద్వారా, క్లమీడియా ద్వారా. చీమిడి గారడము, ఎర్ర చీమిడి గారడము, నోరు పెచ్చడము.
సార్ అవే ఉంటాయి సార్, అంతా చీమిడి గారేది ఎక్కువ ఉంది సార్.
దీనికి ఈ టైలోసిన్ టార్ట్రేట్ అనేటువంటి ఇంజెక్షను, మెలనెక్స్ ప్లస్ అనేటువంటి ఇంజెక్షన్ రెండు వాడినట్లయితే ఒక 3 నుంచి 5 రోజులు వాడుకోవాలి. ఆ విధంగా వాడితే తగ్గిపోతుంది అది.
అదే సార్, మేకలు అంతా చీమిడి గారేది ఎక్కువ సార్, అట్లా తెల్లగా.
ఆ విధంగా ఉంటే ఈ ఇంజెక్షన్ వాడుకోండి మీరు.
Okay sir.
సరే.
ఓకే.
ధన్యవాదాలు మునిప్ప. 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. లాభసాటిగా గొర్రెలు మేకల పెంపకం ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు వి సురేష్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది Adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 0873229508 1. అయితే చెప్పండి సురేష్ గారు, ఈ గొర్రెల మేకల పెంపకం ఏ విధంగా చేస్తారు, మరి పద్ధతులు ఏముంటాయంటారు?
ముఖ్యంగా మన భారతదేశంలో ఈ గొర్రెలు, మేకలు అనేటువంటిది చాలా సాంప్రదాయ ప్రకారంగా ఎక్కువగా మనం పెంచుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా ఈ గొల్ల కుర్మలు కానివ్వండి, అదేవిధంగా ఈ మధ్య చూసినట్లయితే మిగతా వారు కూడా ఈ గొర్రెలు, మేకల పెంపకం చేయడం అనేటువంటిది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఇప్పుడు ఈ మటన్కు, చివాన్కు ఎక్కువగా డిమాండ్ ఉంది. మనం రోజు వారానికి 2-3 సార్లు మన జనం ఈ మటన్, చికెన్ తినడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అంత ఉత్పత్తి కావాలి అంటే మనం ఈ గొర్రెల్ని, మేకల్ని పెంచుకోవడం అనేటువంటిది సరిగ్గా చేపడితే మనకు కావలసినటువంటి మాంసం ఉత్పత్తి అయ్యి మనకు ధర పెరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. ఈ విధంగా మనము చేయాలి అంటే యువత ఈ గొర్రెలు, మేకల పెంపకం వైపు వచ్చినట్లయితే ఈ మంచి లాభసాటిగా ఉంటుంది. అదేవిధంగా ఈ గొర్రెలు మేకల్ని పెంపకం అనేటువంటిది 3 రకాలుగా మనం పెంచుకోవచ్చు.
హ్మ్.
పాత పద్ధతిలో సాంప్రదాయంగా మనం వచ్చే పద్ధతి ఏదంటే విస్తృత మేపు పద్ధతి అంటాం.
హ్మ్.
అంటే పొద్దునిండా దాన్ని మేపుకొని వచ్చి మనం పాకలో ఉంచడం.
హ్మ్.
రెండో పద్ధతి పాక్షిక సాంద్ర పద్ధతి.
హ్మ్.
అంటే ఉదయము నుంచి మధ్యాహ్నం వరకు బయట మేపుకొని వచ్చి మధ్యాహ్నం నుంచి మొత్తం పాకలో ఉంచి కొంత దాన అనేటువంటిది ఇవ్వడము, నీళ్ళు ఇవ్వడం అనేటువంటిది చేయడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది పాక్షిక సాంద్ర పద్ధతి.
హ్మ్.
మూడో పద్ధతి సాంద్ర పద్ధతి.
హ్మ్.
ఈ సాంద్ర పద్ధతిలో పెంచడం అనేటువంటిది గొర్రెల్ని బయటకు తీయకుండా షెడ్డులోనే ఉంచి వాటికి కావలసినటువంటి గడ్డి, దాన, నీరు ఇవ్వడం అనేటువంటిది ఈ సాంద్ర పద్ధతిలో మనము చెప్పుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సాంద్ర పద్ధతి ద్వారా మనకు గొర్రెలు మేకల పెంపకం అనేటువంటిది లాభసాటిగా ఉంటుంది.
ఆ!
ఎందుకంటే బరువు ఎక్కువ, పెరుగుదల అనేటువంటిది దీంట్లో మనం గమనిస్తాం.
అయితే చెప్పండి, ఈ సాంద్ర పద్ధతి అంటే ఏంటిది?
సాంద్ర పద్ధతి అంటే గొర్రెల్ని మేకల్ని మనము బయటకు మేపడానికి వదలకుండా షెడ్డులోనే ఉంచి వాటికి కావలసినటువంటి గడ్డి, దాన, నీరు, లవణ మిశ్రమం ఇవన్నీ కూడా ఇవ్వడం అనేటువంటిది సాంద్ర పద్ధతి.
హ్మ్. హ్మ్.
ఈ పద్ధతి ద్వారా మనకు అనేక లాభాలు ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే బయట మనకు గడ్డి దొరుకుతుంది, దొరకది.
హ్మ్.
కొన్ని అంటే వర్షాకాలంలో గడ్డి లభిస్తుంది గొర్రెలకు, కానీ మిగతా టైంలో దొరకకపోవచ్చు. కావాల్సినటువంటి గడ్డి దొరకదు కాబట్టి అవి ఎంతవరకు మేస్తాయి అనేటువంటిది ఖచ్చితంగా మనం చెప్పలేం. కాబట్టి ఒక గొర్రెకు మేకకు వచ్చేసి 5 నుంచి 6 కేజీల గడ్డి అవసరం ఉంటుంది కాబట్టి దానికి సరిపడేంత దొరకకపోవడం అనేటువంటిది గమనిస్తాం. అదే మనం సాంద్ర పద్ధతిలో పెంచుకున్నట్లయితే వాటికి కావాల్సినటువంటి ఎంత కావాలంటే అంత మనము దానికి కావాల్సినటువంటి గడ్డిని, దానని ఇవ్వచ్చు. ఈ విధంగా మనకు లాభసాటిగా ఉంటుంది.
అయితే చెప్పండి, ఈ సాంద్ర పద్ధతిలో జీవాలకు కావలసిన వసతులు ఏముంటాయంటారు?
ముఖ్యంగా సాంద్ర పద్ధతిలో పెంచుకోవడానికి వసతులు చూసుకున్నట్లయితే వాటికి కావాల్సినటువంటి పాక ఉండాలి, నీటి తొట్టెలు ఉండాలి, మేత తొట్టెలు ఉండాలి, చాఫ్ కట్టర్ ఉండాలి, అదేవిధంగా గడ్డి పెంపకం అనేటువంటిది చేసుకోవాలి. ఈ విధంగా మరియు కూలీల అవసరం అనేటువంటిది కూడా ఉంటుంది. చాలా తక్కువగా కూలీల అవసరం అనేటువంటిది కూడా ఉంటుంది. ఈ విధంగా పాక నిర్మించుకోవడం అనేటువంటిది మనము చేయాలి. పాక అనేటువంటిది మనకు సైజు ఎంత, మనం ఎన్ని జీవాలని పెడుతున్నామో దాన్ని బట్టి మనం పాకని నిర్మించుకోవాలి. పాక లోపల మనకు ఒక 9 చదరపు అడుగుల స్థలం అనేటువంటిది ఒక గొర్రెకు కానీ మేకకు కానీ అవసరం ఉంటుంది. అదే పొట్టేలుకైతే 20 చదరపు అడుగుల స్థలం అనేటువంటిది పాక లోపల అవసరం పడుతుంది. దానికి డబుల్గా బయట పాక బయట కూడా కొంత స్థలం అనేటువంటిది తిరగడానికి ఉండాలి.
దానికి డబుల్గా అంటే 18 చదరపు అడుగుల స్థలం అనేటువంటిది ఒక గొర్రెకు కానీ మేకకు కానీ బయట వదలడానికి ఉంచుకోవాలి. అదేవిధంగా పొట్టేలు అయితే 40 చదరపు అడుగుల స్థలం అనేటువంటిది ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. పాక నిర్మించుకుంటాం. పాక నిర్మించుకున్న తర్వాత మనము వాటికి మేత తొట్టీలు, నీటి తొట్టీల్ని ఏర్పాటు చేసుకోవాలి. అంటే గోడల పొన్న మనకు తిరుగోల ఈ గోడల అంటుకొని మనం మేత తొట్టీలు, అదేవిధంగా బయట ఒక దగ్గర నీటి తొట్టి ఏర్పాటు చేసుకొని మంచి శుభ్రమైనటువంటి నీరుని మనం అందించాలి.
అయితే చెప్పండి, ఈ పశుగ్రాసాలు ఏ విధంగా పెంచుకోవాల్సి వస్తుందంటారు మరి?
ముఖ్యంగా మనకు ఈ గొర్రెలు మేకలు పెంపకము సాంద్ర పద్ధతిలో చేసేటప్పుడు పశుగ్రాసాలు అనేటువంటివి చాలా ముఖ్యం. పశుగ్రాసాల్లో పచ్చిగడ్డి వేయాల్సిన అవసరం ఉంటుంది, అదేవిధంగా ఎండుగడ్డి కూడా అవసరం ఉంటుంది. ఈ పచ్చిగడ్డి పెంచుకోవాలి అంటే మనం కొంత భూమి అనేటువంటిది అవసరము, ఇరిగేటెడ్ ల్యాండ్ కానివ్వండి అవసరం ఉంటుంది. అదేవిధంగా పశుగ్రాసపు చెట్లు కూడా పెంచుకోవాలి. ఈ పశుగ్రాసాలు చూసుకున్నట్లయితే మనకు ఒక 4 ఎకరాల స్థలం ఉంటే 4 ఎకరాలలో 3 ఎకరాల వరకు జొన్న కానీ మొక్కజొన్న కానీ వేసుకొని 1 ఎకరము పిల్లి పెసర కానీ అలసంద కానీ లేదా లూసర్న్ కానీ బర్సిం కానీ వేసుకున్నట్లయితే వాటికి కావలసినటువంటి మాంసకృతులు, అదేవిధంగా కార్బోహైడ్రేట్స్, ఈ రెండింటిని కూడా మనం పశుగ్రాసాల ద్వారా అందించవచ్చు. ఒక గొర్రెకు మేకకు వచ్చేసి మనకు రోజుకి 4 నుంచి 6 కేజీల గడ్డి అనేటువంటిది అవసరం పడుతుంది. ఈ గడ్డి అనేటువంటిది మనము 3-4 దఫాలుగా ఇచ్చినట్లయితే మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటా మనం 3-4 సార్లు ఇచ్చినట్లయితే మనకు గొర్రెకు కావలసినటువంటి గడ్డి అది తీసుకొని, అదేవిధంగా నీరు అనేటువంటిది కూడా మనము వాటికి ఎప్పుడు దాహమైతే అప్పుడు తాగేటట్లుగా మనము పాకలో ఏర్పాటు చేసుకోవాలి. మంచి శుభ్రమైనటువంటి నీరు ఇవ్వాలి. నీరు శుభ్రత లేకపోతే కొన్ని ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, లేకపోతే ఈ బ్యాక్టీరియల్ కానీ వైరల్ కానీ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం నీటిని ఎప్పుడూ శుభ్రంగా ఉండేటట్లుగా మనం చూసుకోవాలి.
అయితే ఈ పశుగ్రాసాల చెట్లను ఏ విధంగా పెంచాల్సి ఉంటుంది?
ముఖ్యంగా మనకు ఒక 4-5 ఎకరాల భూమి ఉన్నట్లయితే గట్టు పొంట మొత్తం పశుగ్రాసపు చెట్లు పెంచాలి. పశుగ్రాసపు చెట్లల్లో ముఖ్యంగా మనము పెద్ద ఈ సుబాబుల్ చెట్లు అనేటువంటివి చాలా ముఖ్యం. సుబాబుల్ చెట్లు మనకు మంచి మేతకు ఉపయోగపడతాయి. సుబాబుల్ చెట్లని తిరుగోల మనము ఈ గట్టు పొంట పెంచినట్లయితే వాటి కొమ్మలు మనం కట్ చేసి ఉదయం కట్ చేసిన కొమ్మల్ని సాయంత్రం, సాయంత్రం కట్ చేసిన కొమ్మల్ని మరుసటి ఉదయం మనము ఈ పశుగ్రాసంగా వాడుకున్నట్లయితే మంచి మాంసకృతులు అందిస్తుంది ఇది. ఎందుకంటే మాంసకృతులు ఎక్కువగా ఉండే పశుగ్రాసాలలో ఈ సుబాబులు కూడా మంచిది. అదేవిధంగా మనం అవిసె చెట్లు కూడా పెంచుకోవచ్చు. అదేవిధంగా మనం తుమ్మ చెట్లు పెంచుకోవచ్చు. ఈ తుమ్మకాయ అనేటువంటిది కూడా మనం ఈ వేసవి కాలంలో వచ్చే తుమ్మకాయ తినడం వల్ల కూడా మేకలు, గొర్రెలు మంచి మాంసకృతులు అంది మంచిగా బరువు అనేటువంటిది, పెరుగుదల అనేటువంటిది మనం చూస్తుంటాం.
అయితే 7:50 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఫోన్ చేయవచ్చు. మా ఫోన్ నంబర్లు 08732, ఇది Adilabad స్ట్రీట్ కోడ్ నంబర్ 295081, ఇంకో నంబర్ 230081. అయితే ఒక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. బోత్ నుంచి మోహన్ అనే రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఇంకొక రైతు ఫోన్ చేశారు, వారితో మాట్లాడిన తర్వాత ఈ వాట్సాప్ ప్రశ్న అడుగుదాం. హలో హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా? అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
హలో.
చెప్పండి, మీ పేరు?
లైన్లో ఉండండి ఒక నిమిషం,
సుబ్బరాయుడు సార్.
చెప్పండి.
ఒక నిమిషం లైన్లో ఉండండి సార్.
అదే ఏదో గొర్రెల గురించి ఉంటుంది కదా.
గొర్రెలు మేకలు పెంచుకోవాలంటే ఈ మధ్యన మనకు మన జాతీయ మన ప్రభుత్వము సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా మనకు నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అనే పథకం ద్వారా మనకు 50% సబ్సిడీ ఇస్తున్నారు. మీరు 50% సబ్సిడీ ఇస్తారు.
చేస్తున్నాం సార్.
మనకు 10 లక్షలు 20 లక్షల ఒక యూనిట్ పెట్టుకుంటే 10 లక్షల వరకు సబ్సిడీ పొందవచ్చు. దీనికి మనకు ఒక 2 ఎకరాల స్థలం అంటే భూమి అనేటువంటిది అవసరం ఉంటుంది. దాంట్లో మనం పాక నిర్మించుకోవాలి. అదేవిధంగా బ్యాంకు లోను మనం తీసుకోవచ్చు. సగంకు బ్యాంకు లోన్ తీసుకొని మిగతా సగము సబ్సిడీ ద్వారా పొందవచ్చు. ఈ విధంగా మనము 10 లక్షల సబ్సిడీ కానీ లేదా మనం అంతకంటే ఎక్కువ 50 లక్షల వరకు కూడా సబ్సిడీ పొందవచ్చు. 1 కోటి రూపాయల ప్రాజెక్టు పెడితే 50 లక్షల వరకు సబ్సిడీని పొందవచ్చు. దీంట్లో మనకు ఒక 20 లక్షల ప్రాజెక్టులో 100 గొర్రెలు మేకలు పెంచుకోవచ్చు. అదే కోటి రూపాయల ప్రాజెక్టులో మనం 500 గొర్రెలు మేకలు పెంచుకోవచ్చు. ఈ విధంగా మనకు నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో మనకు సబ్సిడీస్ ఉన్నాయి.
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
మేము గుంటూరు సార్, కూడేరు మండలం.
ఏం పేరు?
సుబ్బరాయుడు.
సుబ్బరాయుడా? ఓకే, ధన్యవాదాలండి. మరొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, మీరు మరొక నంబర్కి ఫోన్ చేయవచ్చు. ఆ నంబరు ఈ నంబర్ సరిగ్గా పనిచేస్తలేనట్టుంది. 295081కి ఫోన్ చేయండి దయచేసి. మీ మాట సరిగ్గా వినవరు రావడం లేదు కాబట్టి దీన్ని గమనించగలరు శ్రోతలు. చెప్పండి, వాట్సాప్ ద్వారా ఒక రైతు ప్రశ్న అడుగుతున్నారన్నాం కదా. అయితే ఈ చలికాలంలో ముఖ్యంగా ఈ మేక పిల్లలను కాపాడుకునే వీలు గురించి తెలియజేస్తారని అడుగుతున్నారు ఆ రైతు, బోత్ మండలం నుంచి మోహన్ అనే రైతు.
ముఖ్యంగా మనకు ఈ చలికాలంలో ఎక్కువగా గొర్రెలు మేకల పిల్లలు అనేటువంటివి చాలా మరణాలు సంభవిస్తుంటాయి. ముఖ్య కారణం ఏంటంటే చలికాలంలో ఎక్కువగా ఈ గొర్రెలు మేకలకు పొదుగు వాపు అనేటువంటిది వస్తుంటుంది. ఈ పొదుగు వాపులో ఎక్కువ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఉంటుంది. వాటి ద్వారా మనకు పిల్లలకు కూడా ఇన్ఫెక్షన్ సోకి మరణించడం జరుగుతుంది. కాబట్టి మనం పొదుగు వాపు వచ్చినటువంటి గొర్రెను మేకని వెంటనే మనం చికిత్స చేయించుకోవాలి. యాంటీబయాటిక్స్ మందులు వాడినట్లయితే ఈ మరణాల్ని మనము అరికట్టవచ్చు. అదేవిధంగా ఎక్కువగా ఈ వీక్నెస్ అనేటువంటిది కూడా వస్తుంది ఈ గొర్రెలు మేకల పిల్లలలో. ఈ పిల్లలలో వీక్నెస్ రావడానికి కారణము ముఖ్యంగా B12 లోపం, అంటే బి కాంప్లెక్స్ అనేటువంటి లోపం వల్ల వస్తుంది. కాబట్టి మనం బి కాంప్లెక్స్ మందుల్ని మేకలకు కానీ లేదా పిల్లలకు కానీ పైపాటుగా మనము తాపినట్లయితే వాటిని మనం మంచిగా చూసుకోవచ్చు.
అయితే ఇప్పుడు చెప్పండి, ఈ జీవాల ఎంపిక ఏ విధంగా చేయాలి?
ముఖ్యంగా మనము ఈ ఒక ప్రాజెక్టు పెట్టుకునేటప్పుడు జీవాల ఎంపిక అనేటువంటిది చాలా ముఖ్యం. మనకు వాతావరణానికి తగ్గట్టుగా మనము ఇక్కడ పెరిగే గొర్రెలు మేకల్ని పెంచుకోవడం అనేటువంటిది చేయాలి. మన ప్రాంతంలో ముఖ్యంగా నెల్లూరు జోడపి రకము, నెల్లూరి బ్రౌన్ రకము, దక్కని రకం అనేటువంటివి మంచిగా పెరుగుతాయి. కాబట్టి మనం ఇలాంటి రకాల్ని మనము పెంచుకొని, అదేవిధంగా మేకలలో చూసుకున్నట్లయితే జమునాపారి కానివ్వండి, సొజాత్ కానివ్వండి, సిరోహి అనేటువంటి మేకల్ని మనము పెంచుకోవచ్చు. వీటిలలో బరువు అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం మంచి జాతి లక్షణాల్ని గమనించి 1 నుంచి 1.5 సంవత్సరాల వయసు గల ఆడగొర్రెల్ని కానీ మేకల్ని కానీ మనం ఎంపిక చేసుకోవాలి.
చెప్పండి.
అదేవిధంగా మనము ఈ పొట్టేలు చూసుకున్నట్లయితే 2 నుంచి 2.5 సంవత్సరాల వయసు గల పొట్టేల్ని, జాతి లక్షణాలు ఉన్నటువంటి పొట్టేల్ని మనము ఎంపిక చేసుకోవాలి. ఇప్పుడు నెల్లూరు జోడపి రకం పొట్టేలు కావాలనుకుంటే అది తెల్లగా ఉండి నల్లటి మచ్చతోని ఉంటుంది. ఆ విధమైనటువంటి లక్షణాలు మనం ఉన్నప్పుడు దాన్ని యొక్క శరీర ఆకృతిని బట్టి, అదేవిధంగా దాని యొక్క ఈ హార్మోన్ యొక్క ఎఫెక్టివ్నెస్ గురించి తెలుసుకొని దాన్ని మనము ఎంపిక చేసుకోవడం అనేటువంటిది చేయాలి.
అయితే సాంద్ర పద్ధతిలో ఈ మేత ఏ విధంగా ఇవ్వాల్సి ఉంటుంది ఈ గొర్రెలకు, మేకలకు?
ముఖ్యంగా సాంద్ర పద్ధతిలో మనము ఇప్పుడు పెంచుకోవాలనుకుంటే వాటికి గడ్డి వేయాలి, దానా వేయాలి, లవణ మిశ్రమం వేయాలి, నీరు ఇవ్వాలి. ఈ విధంగా మనము ప్రతిదీ కూడా ఒక కూలీని బట్టి మనం చేసుకుంటూ ఉండాలి. సాంద్ర పద్ధతిలో వేసేటప్పుడు పచ్చిగడ్డిని మనం ముక్కలు ముక్కలుగా ఈ చాఫ్ కట్టర్తోని కట్ చేసి వెంటనే వేయడం అనేటువంటిది చేసుకోవచ్చు, లేదా సైలేజ్గా మార్చి కూడా మనము వేసుకోవచ్చు. ఈ రెండు పద్ధతుల్లో వేసుకోవచ్చు. మనము ఈ పచ్చిగడ్డిని వేసేటప్పుడు కట్ చేసిన పచ్చిగడ్డిని ప్రతి గొర్రెకు కూడా మనకు 4 నుంచి 5 కేజీలు రోజుకు, అంటే మనము ఈ రోజుకు ఒక గొర్రెకు 4 కేజీలు అవసరం ఉన్నది అనుకుంటే ఒక 3-4 సార్లు 1 కేజీ 1.5 కేజీన్నర వరకు అందేటట్లుగా మనం ఇచ్చినట్లయితే వాటికి సరిపడే అంత గడ్డి లభిస్తుంది. ఈ విధంగా 3 సార్లు వేసుకున్నట్లయితే గడ్డి, అదేవిధంగా దానా వచ్చేసరికి మనకు 200 నుంచి 250 గ్రాముల దానా అవసరం ఉంటుంది ఒక 30 కేజీల గొర్రెకు కానీ మేకకు కానీ. ఈ విధంగా మనం శరీర బరువుని బట్టి దాన్ని పిల్లలకైతే 50 గ్రాముల నుంచి 150 గ్రాముల వరకు మనం దానా ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. అదేవిధంగా లవణ మిశ్రమం ఒక రోజుకు 5 గ్రాముల లవణ మిశ్రమం అందేటట్లుగా మనం చూసుకోవాలి. ఈ విధంగా మనము ఈ 3 కూడా మనం ఇచ్చినట్లయితే శరీర బరువు అనేటువంటిది రోజుకు 100 నుంచి 150 గ్రాముల శరీర బరువు పెరిగినట్లయితే రైతుకు లాభసాటిగా ఉంటుంది ఈ గొర్రెల మేకల పెంపకం.
మరొక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఇచ్చోడ నుంచి నరేష్ అనే రైతు అడుగుతున్నారు. ఏమడుగుతున్నారంటే, మాకున్న మేక పిల్లలకి వాటికి అంటే మోషన్ జరిగినప్పుడు, దొడ్డికి జరిగినప్పుడు వెనుక తోకకు దారం కడుతుంటుంటారు. ఇది సమంజసమేనా? మరి ఎందుకు ఇలా కట్టాలి?
ముఖ్యంగా ఇప్పుడు ఈ పిల్లలలో విరేచనాలు అనేటువంటివి ఎక్కువగా వస్తుంది. విరేచనాలు వచ్చినప్పుడు మన రైతులు ఏం చేస్తారంటే తోకకు ఈ ఒక దారం కట్టినట్లయితే ఏమవుతుందంటే ఆ ఏరియాలో దానికి బ్లడ్ సప్లై అనేటువంటిది తగ్గిపోయి, ఈ బ్లడ్ సప్లై తగ్గినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఏమో జరిగింది అనేటువంటిది బాడీ రియాక్షన్ ద్వారా అది మూసుకోవడం జరుగుతుంది. ఈ ఏదైతే మనకు రెక్టం ఉంటుందో ఆ రెక్టం అనేటువంటిది మూసుకోవడం జరుగుతుంది. ఆ మూసుకోవడం వల్ల ఏమవుతుందంటే విరేచనాలు అనేటువంటివి తగ్గుతాయి. ఎప్పుడైతే మనకు తోక కడతామో తోక ఏరియాలో ఉన్నటువంటి ఈ మజిల్స్ అనేటువంటివి కన్స్ట్రక్షన్స్ ఎక్కువగా అయ్యి ఈ రంధ్రం అనేటువంటిది మూసుకోవడం జరుగుతుంది. మూసుకోవడం వల్ల విరేచనాలు తగ్గించవచ్చు.
చెప్పండి, ఈ 100 గొర్రెల పెంపకం చేపట్టాలంటే పెట్టుబడి ఖర్చు, ఆదాయం ఏ విధంగా ఉండవచ్చు అంటారు?
ముఖ్యంగా 100 గొర్రెలుగా మేకలు కానీ మనం పెంచుకున్నట్లయితే లాభసాటిగా ఉంటుంది. అంతకంటే తక్కువ పెంచినప్పుడు మనకు ఈ లేబర్ ఖర్చులు అనేటువంటివి ఎక్కువగా పెరిగిపోయి మనకు లాభసాటిగా ఉండదు. కాబట్టి మనం మినిమం 100 గొర్రెలు కానీ మేకలతోని మొదలు పెట్టాలి. ఈ 100 గొర్రెలు మేకలు పెంచుకోవడానికి మనకు దాదాపుగా 20 నుంచి 25 లక్షల ఖర్చు అనేటువంటిది వస్తుంది. మనకు ఒక గొర్రెకు కానీ మేకకు కానీ సంవత్సరానికి మనకు 3000 నుంచి 3500 వరకు లాభం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఈ దీంట్లో మనకు లాభసాటిగా ఉండాలి అంటే సాంద్ర పద్ధతిలో మనము ఈ గొర్రెల్ని మేకల్ని పెంచుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి ఖర్చులు పోను మనకు 3500 వరకు ప్రతి గొర్రెపై మనకు మిగులుతుంది.
కిసాన్ వాణి కార్యక్రమం 7:50 వరకు కొనసాగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఫోన్ చేయవచ్చు. మా ఫోన్ నంబర్లు 08732, ఇది Adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. ఇది చెప్పండి, ఈ ఎన్ఎల్ఎం గురించి తెలియజేస్తారా?
నేషనల్ లైవ్ స్టాక్ మిషన్, మన జాతీయ ప్రభుత్వము ఈ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో గొర్రెలు మేకలు పెంచుకోవడానికి రైతులకు సబ్సిడీ 50% సబ్సిడీ కింద ఈ గొర్రెలు మేకల్ని పెంచుకోవడానికి మనకు సబ్సిడీస్ ఇస్తుంది. ఇది పెంచుకోవాలంటే మనకు దాదాపుగా 2 నుంచి 5 ఎకరాల భూమి అనేటువంటిది అవసరం. ఈ భూమిలో మనము షెడ్ అనేటువంటిది నిర్మించుకోవాలి. మొదటగా మనము జియో ట్యాగింగ్ ద్వారా షెడ్డు లేని ప్రదేశంని చూపించి ఫోటో పంపించేసి దాని తర్వాత మనము
హలో
ఈ ఎన్ఎల్ఎంలో మనకు ఈ ల్యాండ్లో మనకు పాక లేని ప్రదేశాన్ని జియో ట్యాగింగ్ ద్వారా మొదటగా పంపి తర్వాత మనము ఎప్పుడైతే లోన్ శాంక్షన్ అవుతుందో, శాంక్షన్ అయిన తర్వాత
హలో, నమస్కారం. ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
ఏం లేదు సార్, మాకు మెండీలు ఉన్నాయి సార్. అవి పిల్లలకు ముక్కులు కారుతున్నాయి సార్, సర్ది తోటి.
పిల్లలకు సర్ది అవుతుందా?
హలో, అవును సార్.
ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాము, ఈ మధ్యన ఈ చలికాలంలో ఎక్కువగా మైకోప్లాస్మా క్లైమిడియా అనేటువంటిది సూక్ష్మక్రిముల ద్వారా ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. వీటికి మనము ఆక్సిటెట్రాసైక్లిన్ కానివ్వండి లేదా టైలోసిన్ టార్ట్రేట్ అనేటువంటి ఇంజెక్షన్ కానివ్వండి మనం వాడుకోవాలి. 3 నుంచి 5 రోజులు ఇంజెక్షన్లు కానీ లేదా పౌడర్ రూపంలో కూడా లభిస్తుంది, ట్యాబ్లెట్ల రూపంలో కూడా లభిస్తుంది.
సార్
వీటిని మనము
పెద్ద గొర్రెలకు సార్, పెద్ద మెండీలకు సార్.
పెద్దవాటికి కూడా ఇదే వాడుకోవచ్చు, టైసిన్ కానీ లేకపోతే ఆక్సిటెట్రాసైక్లిన్ కానివ్వండి, ఈ రెండు మందులు కూడా పనిచేస్తాయి దానికి.
Okay sir.
ఇంకా 7:50 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. కాబట్టి సమయం దగ్గర పడుతుంది కాబట్టి రైతు సోదరులు ఫోన్ చేయవచ్చు కూడా. చెప్పండి, ఈ ఎన్ఎల్ఎం గురించి మరింత సమాచారం.
ముఖ్యంగా మనకు ఒక ప్రాజెక్టు నిర్మించుకోవాలంటే దాదాపుగా 20 నుంచి 1 కోటి రూపాయల వరకు కూడా పెట్టుకోవచ్చు. 20 లక్షలది పెట్టినప్పుడు 10 లక్షల సబ్సిడీ వస్తుంది మనకు. ఈ విధంగా 1 కోటి రూపాయలది పెట్టినట్లయితే 50 లక్షల వరకు సబ్సిడీ పొందవచ్చు. దీనికి మనకు భూమి వచ్చేసి ఒక 5 ఎకరాల వరకు అవసరం ఉంటుంది. 500 గొర్రెలు, 25 పొట్టేళ్ళు, ఈ విధంగా మనకు ఈ ప్రాజెక్టు అనేటువంటిది ఉంటుంది కోటి రూపాయలలో. మనకు ఈ 5 ఎకరాల ల్యాండ్లో ఒక పాక అనేటువంటిది నిర్మించుకోవాలి. పాక నిర్మించుకోవడం అనేటువంటిది బ్యాంకు లోను అనేటువంటిది ఇవ్వాలి. బ్యాంక్ కన్సెంట్ కూడా కావాలి. అంటే లోన్ అనేటువంటిది ఒక 40% వరకు లోన్ వచ్చేటట్లుగా, ఒక 40 లక్షల వరకు లోను, 10 లక్షల వరకు మనం సెల్ఫ్గా పెట్టుకునేటట్లుగా చూసుకొని మనకు 50 లక్షల వరకు ఈ పాక నిర్మాణము, అదేవిధంగా ఈ ఎక్విప్మెంట్స్ అనేటువంటివన్నీ కూడా పెట్టుకొని మనము రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత గొర్రెలు కొనుక్కోవడానికి మనకు 250 గొర్రెలకు కావాల్సినటువంటి 25 లక్షల సబ్సిడీని మొదటగా వస్తుంది. సంవత్సరం తర్వాత మరి ఒక 25 లక్షలు సబ్సిడీ వస్తుంది. ఈ విధంగా మనము ఈ ఎన్ఎల్ఎంలో మనకు బ్యాంకు ద్వారా మాత్రమే ఈ సబ్సిడీ పొందవచ్చు. బ్యాంకు కాన్సెంట్ అనేటువంటిది చాలా ముఖ్యం. ఇది అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డు, అదేవిధంగా మనకు ల్యాండ్ పర్టికులర్స్ అంటే పట్టా పాస్బుక్, అదేవిధంగా మనకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టినట్లయితే ఫామ్ నంబర్ 16, మరియు ఈ ల్యాండ్ యొక్క డీటెయిల్స్ ఇచ్చి బ్యాంక్ కాన్సెంట్ అనేటువంటి లెటర్ని మనము అప్లికేషన్ ఎన్ఎల్ఎం సైట్లో మనం అప్లికేషన్ చేసినట్లయితే శాంక్షన్ అనేటువంటిది వచ్చిన తర్వాత మనము షెడ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి షెడ్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మనకు సబ్సిడీ అనేటువంటిది మొదటి దఫా వస్తుంటుంది.
అయితే చెప్పండి, మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
9866
98666 38269 9866638269.
38269 9.
ఇది డాక్టర్ వి సురేష్ యొక్క ఫోన్ నంబర్. మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ధన్యవాదాలండి డాక్టర్ సురేష్ గారు. లాభసాటిగా గొర్రెలు మేకల పెంపకం గురించి ఫోన్ని ప్రత్యక్ష ప్రసారంలో చక్కని సలహాలు సూచనలు అందించినందుకు మీకు నమస్కారం, ధన్యవాదాలు. మళ్ళీ అవకాశాలు లభిస్తే మరొక అంశం గురించి వచ్చి మరింత సమాచారం తెలియజేస్తారని ఆశిస్తున్నాం. నమస్కారం.
ధన్యవాదములు.
మళ్ళీ శుక్రవారం రాత్రి 7:15 ఇల్లు వ్యవసాయంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. రేపు రాత్రి 7:15 ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో అవిసె గింజల సాగులో మెళకువలు ఈ అంశం గురించి సింధుతో ముచ్చట, ఆ తర్వాత దూడల్లో విరేచనాలు, నిమోనియా వాటి నివారణ గురించి డాక్టర్ కె సతీష్తో ముచ్చట ఉంటుంది. ఇప్పటి ఈ ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఈ రికార్డింగ్ రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ Akashvani Adilabad 100.2 FM. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.